అందరికీ నమస్తే, welcome to my channel South Africalo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel South Africalo Mi Adapaduchu. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you so much అండి. సో ఇవాళ ఈ వ్లాగ్లో మీకు quick and easy snack అయితే మీకు చూపించబోతున్నానండి. మనం మదర్స్గా యాక్చువల్గా మనకున్న ఆ స్నాక్ రెగ్యులర్ దాంట్లో హెల్దీ వెజిటేబుల్స్ కానీ హెల్దీ వేలో ఎలా మనకి ప్రోటీన్స్ అవన్నీ మనం యాడ్ చేసి పిల్లలకి ఇవ్వాలి అని అని మనం ఎప్పుడూ ఆ థాట్ ప్రాసెస్లోనే ఉంటూ ఉంటాం. ప్రతి ఒక్క మదర్ ఆలోచిస్తూ ఉంటారు కదా. సో అలాగే ఈ రెసిపీ చక్కగా quick and easy snack అండి. కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసి కూడా మనము చేస్తాము. సో పిల్లలు ఇష్టంగా తింటారు, స్నాక్స్గా తింటారు. మీరు లంచ్ బాక్స్లో కూడా, స్కూల్ లంచ్ బాక్స్లో కూడా మీరు ప్యాక్ చేసుకోవచ్చు. ఈరోజు ఈ వ్లాగ్లో మీకైతే mixed vegetable potato cheese bites అయితే మీకు చేసి చూపించబోతున్నానండి. ఈ మిక్స్డ్ వెజిటేబుల్ పొటాటో చీజ్ బైట్స్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటో చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, పదండి.
ఇక్కడ నేను వెజిటేబుల్స్ వచ్చేసరికి నేనైతే క్యారెట్ తీసుకున్నానండి, మీడియం సైజు. అలాగే నేను క్యాబేజ్ కూడా తీసుకున్నాను. ఈ క్యాబేజ్ అనేది మీకు కుదిరితే సన్నగా మీరు తరుక్కోండి, క్యారెట్ కూడా తురుముకోవచ్చు. అలాగే నేను కరివేపాకు మన గార్డెన్లోంచి కొత్తిమీర, కరివేపాకు, అలాగే నేను ఒక వామాకు తీసుకున్నానండి. వామాకు అందుబాటులో లేకపోతే మీరు వాము కూడా వేసుకోవచ్చు, కడుపు ఉబ్బరం లాంటివి ఉండవు అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి నేనైతే వెల్లుల్లిపాయలు నాలుగైతే తీసుకున్నానండి. నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోండి. నేను గార్డెన్ నుంచి ఫ్రెష్గా తీసుకున్నాను కాబట్టి అలాగుంది. అలాగే పచ్చిమిర్చి కూడా నేను తీసుకున్నాను, మూడే తీసుకున్నాను. సో పిల్లలు కొంచెం స్పైస్ ఎక్కువ తిన్నారు కదా, మీరు మీరు ఎక్కువ ఆరు వరకు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. సో నేను ఇలాగ చాపర్ ఉందండి, చిన్న నా దగ్గర వెజిటేబుల్ చాపర్ ఉంటే దాంట్లో చక్కగా క్యారెట్, క్యాబేజ్ ఇలా వేసేసుకుంటే సన్నగా మనకి ఇలా వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి నేనైతే కాసంత కొత్తిమీర, అలాగే నేనైతే రెండు కరివేపాకు రెబ్బలు తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి నేను ఇక్కడ నేను తక్కువ తీసుకున్నాను, మీరు ఎక్కువ తీసుకోండి. అలాగే నాలుగు నుంచి ఐదు వరకు మీరు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోవచ్చు. మీరు చక్కగా తొక్క తీసేసేసుకొని పచ్చిమిర్చి మీరు ఇక్కడ ఆరు వరకు వేసుకోవచ్చండి, మీ కారం తగ్గట్టు వేసుకొని ఇలాగ పేస్ట్ లాగా మీరు చేసేసుకోండి. మీ దగ్గర మిక్సీ జార్ ఉంటుంది కాబట్టి మిక్సీ జార్లో చక్కగా మీరు కచ్చాపచ్చాలాగా వేసుకుంటే బాగుంటుందన్నమాట. మనం వెజిటేబుల్స్ అన్నీ మనం రెడీ చేసేలోపు చక్కగా మీరు ముందే ఇలాగ బంగాళదుంపలు, చిలకడ దుంపలు ఉడికించేసుకొని మూడు విజిల్స్ వరకు వేయించండి.
ఇప్పుడు మిక్స్డ్ వెజిటేబుల్ పొటాటో చీజ్ బైట్స్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి ఉడకపెట్టుకున్న బంగాళదుంపలు మీడియం సైజ్ ఒక ఐదు తీసుకున్నానండి. ఒకటి చిలకడ దుంప ఒక మీడియం సైజు. ఇవి ఒకేసారి ఉడికించేసుకున్నాను కట్ చేసి. నేనైతే పీల్ చేసేసుకున్నాను అనమాట. ఉడికిన తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్ అనేది యూజ్ అవుతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనము
తరిగిన క్యారెట్ క్యాబేజ్తో పాటు మనమైతే ఇక్కడ చీజ్ ఒక చిన్న హాఫ్ కప్ సైజ్ అయితే చీజ్ తీసుకుంటామండి. మీకు చీజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు మీరైతే వేసుకోకండి. అలాగే వన్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ సోంపు, అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలు, అలాగే ఉప్పు తగినంత వేసుకోండి. ఇక్కడ వచ్చేసరికి కార్న్ఫ్లోర్ ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకోండి. తీసుకొని దీంట్లో మనకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మీరైతే కొంచెం లిక్విడ్ లాగా చేసుకోండి. దీంట్లో ఏంటంటే మనము ఈ కార్న్ఫ్లోర్లో మనము ఈ బైట్స్ చేసుకున్న తర్వాత డిప్ చేసి మనము బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసి మనము ఫ్రై చేసుకుంటాం అన్నమాట. తర్వాత పొటాటో అలాగే చిలకడ దుంపలు మీరు ఏదైతే తొక్క తీసుకుంటారో ఉడికినవి చక్కగా ఫోక్తో మీరు ఇలా స్మాష్ చేసుకుంటే మెత్తగా ఈజీగా వచ్చేస్తుంది. లేదు మాకు ఫోక్తో ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే చక్కగా మీరైతే చేత్తో కూడా ఇలా చేసేసుకోవచ్చండి. చేత్తో అయితే ఇంకా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా, పొటాటో మొత్తం అయితే స్మాష్ అయిపోయింది.
మనం వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోండి, క్యాబేజ్ అలాగే క్యారెట్ తురుము. సో దీని తర్వాత మనము కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి మీరు కావాలంటే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి, ఐదు వరకు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పిల్లల కోసం కాబట్టి నేనైతే తక్కువే వేస్తున్నానండి స్పైస్ అది. వెల్లుల్లిపాయలు అయితే నాలుగు రెబ్బల్లాగా వేసేసుకోండి. అలాగే నేను ఇక్కడ వామాకు యాడ్ చేస్తున్నాను. ఎప్పుడన్నా ఏంటంటే బంగాళదుంప కొంతమందికి పడదు కదా, కొంచెం గ్యాస్ లాగా ఫామ్ అవుతుంది. అలాంటప్పుడు మీరు ఇలాగ వాము కానీ వామాకు కానీ ఉంటే కనుక మీరు వేసుకోవచ్చండి. సో మనకి ఆ ప్రాబ్లం అనేది ఉండదు. సో డైజెషన్ అనేది మనకి ఈజీగా అవుతుందన్నమాట. ఇవి వేసుకున్న తర్వాత మనం చూసాం కదా, జీరా, నేను చెప్పినట్టు జీరా one teaspoon, half teaspoon సోంపు, హాఫ్ టీ స్పూన్ మాట, హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ పెప్పరు. సో మీరు కావాలంటే హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ స్పైస్ కొంచెం తగ్గిస్తున్నానండి. అలాగే పింక్ సాల్ట్ నేను తీసుకున్నాను, ఇక్కడ వన్ టీ స్పూన్ తీసుకున్నాను. మీరు టేస్ట్ చూసి మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి కూడా మిక్స్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మీరు చక్కగా మీరు చేత్తోనే కలుపుకోండి, లేదు అంటే మీరు చేత్తో కలుపుకుంటేనే మనకి ఈ బైట్స్ అనేది, పొటాటో చీజ్ బైట్స్ అనేది బాగా వస్తుందన్నమాట.
ఇక్కడ చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇక్కడ మీరు మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు మీ త్రీ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. ఇక్కడ
కావాల్స్తే మీరు క్యాప్సికమ్ వేసుకోవచ్చు, రెడ్ క్యాప్సికమ్, అలాగే మీకు ఎల్లో క్యాప్సికమ్, మూడు రకాల కలర్స్ క్యాప్సికమ్స్ చక్కగా వేసుకోవచ్చు. అలాగే ఆకుకూర ఏదైనా ఉంటే మీరు స్పినాచ్ కానీ, సో ఇంకా వెజిటేబుల్స్ మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు అండి. సో మీకు ఏమన్నా కావాలన్నా మీరు ఇక్కడ అడిషనల్గా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, చక్కగా మిక్స్ అయిపోయింది, చూసారు కదా మనకి. ఇప్పుడు మీరు ఇందులో సాల్ట్ చూసుకోండి. కానీ సాల్ట్ చూసుకునే ముందు మనం చీజ్ అయితే చీజ్లో కొంచెం సాల్ట్ ఉంటుంది కదండి, చీజ్ వేసుకున్న తర్వాత మిక్సప్ చేసుకున్న తర్వాత మీరు సాల్ట్ చూసుకోండి. సో నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, తక్కువ ఉందని. సో ఈ చీజ్తో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఈ చీజ్ అనేది మీరు ఇలా ఒక చిన్న బౌల్తో వేసుకొని ఇది కూడా చక్కగా మీరు మిక్సప్ చేసేసుకోండి. ఇదైతే ఆయిల్ తక్కువ పడుతుందండి, ఆయిల్ డీప్ ఫ్రై అయితే మనం చెయ్యము. సో ఎందుకంటే అన్నీ కొంచెం ఉడికించేసాం కదా, క్యాబేజీ, ఈ క్యారెట్ ఇలాగా ఇవన్నీ మనము సెమీ కుక్ చేసుకుంటేనే అవి తిన్నప్పుడు క్రంచీగా బాగుంటాయి వెజిటేబుల్స్ అన్నీ. సో హెల్దీ వేలో మాట మనకి తినడానికి కూడా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో చక్కగా చీజ్ అనేది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. నేనైతే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము ఇదంతా మిక్స్ చేసేసుకున్నాం కదండి చీజ్ అది, మనం ఇవి బైట్స్ లాగా చేసుకోవడం ఏమాట. మనకి టిక్కా లాగా ఎలా చేసుకుంటామో ఇలాగా మనము రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఇలాగా చేసేసుకోవాలి. సో నేను ఓన్గా సెల్ఫ్గా తీసుకుంటున్నాను కాబట్టి సో ఒక చేత్తో తీసుకుంటున్నాను, ఒక చేత్తో మీకు చూపిస్తున్నాను కదా. సో కొంచెం అలా ఉంటుంది. సో ఇలా చేసుకొని పక్కకు పెట్టుకో. నేనైతే మీకు మొత్తం అయిపోయిన తర్వాత నేను మీకు చూపిస్తాను, ఓకేనా? చక్కగా మీరు టిక్కాలాగా ఇలాగా రౌండ్గా చేసుకోండి. లేదు మీకు బాల్స్ లాగా కావాలన్నా మీరు ఇలా కూడా చేసుకోవచ్చు. లేదు మాకు చీజ్ అనేది ఇలాగా కాకుండా మీరు మధ్యలో చీజ్ లాగా కావాలి అని అనుకుంటే మీరు మీరు చక్కగా ఒక చిన్న చీజ్ బైట్ ఇలాగా కూడా పెట్టుకోవచ్చండి. చీజ్లో డబల్ చీజ్ రకాలు ఉంటాయి. సో అవి కూడా పెట్టుకొని మీరు ఇలా మీరు రౌండ్ అప్ చేసేసుకోవచ్చు. చేసుకొని మనము
బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసి డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది ఇలా.
సో మీకు మధ్య మధ్యలో చేసేటప్పుడు కొద్దిగా వాటర్ పక్కన పెట్టుకొని మీరు ఇలా తడుపుకొని చేసుకోండి, మీకు అంటుకోదన్నమాట. ఈజీగా మీరు చేసేసుకోవచ్చు. సో ఇలా ముందే మనం ఈ బైట్స్ అనేది చేసి పక్కన పెట్టుకోవచ్చు అన్నమాట. సో అప్పుడు ఈజీగా ఉంటుంది మనకి.
మనం రెండు చేతులు యూస్ చేస్తూ టకటక మనమైతే ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అండి, పెద్ద టైం పట్టదు, క్విక్గా చేసేసుకోవచ్చు. సో ఇలాగా మనము రోలప్ చేసుకొని రౌండ్గా చేసుకొని మన కన్సిస్టెన్సీ చూస్తే మీరు థిక్గా చేసుకోవాలి, బాగా థిన్గా అయితే చేసుకోకండి. బాగా థిన్గా చేసుకుంటే లోపల సాఫ్ట్గా ఉంటుంది. సో మీరైతే కొంచెం కన్సిస్టెన్సీ థిక్గానే చేసుకోండి ఇలాగా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు మీరు ఆయిల్ వేసుకోండి. ఇది మనము డీప్ ఫ్రై చేసుకోవట్లేదు అనమాట. డీప్ ఫ్రై చేసుకుంటే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డీప్ ఫ్రై చేసుకుందాం అనుకున్న వాళ్ళు చక్కగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం అన్నీ రెడీగా చేసుకుని పెట్టుకున్నది మనం కార్న్ఫ్లోర్ ఏదైతే కొంచెం వాటర్ వేసి కలుపుకున్నామో అందులో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్తో మనం కోట్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగా మనం ఈ కన్సిస్టెంట్లో కొంచెం థిక్గా ఈ టిక్కాలు రెడీ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం అన్నీ మనం చక్కగా మనమైతే ఇలా రెడీ చేసేసుకొని పెట్టేసుకోవాలండి. బ్రెడ్ క్రమ్స్ కోట్ చేసిన తర్వాత మనము ఒక్కొక్కటి ఆ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ ఏదైతే వేసామో ఆ ఆయిల్లో మీరు మీరు రెండు వైపులా తిప్పుకొని ఫ్రై చేసుకోవడమే. ఒక రెండు నిమిషాలు మాత్రం ఒకవైపు మనం ఇలా వేసుకున్న తర్వాత మనము మూత పెట్టుకొని మనము ఉడికించుకుంటాం అన్నమాట. ఎందుకంటే మనం లోపల కొన్ని వెజిటేబుల్స్ ఇచ్చాము కదా, మనం క్రంచీ క్రంచీగా ఉండాలంటే లోపల కూడా కొద్దిగా మనకి ఉడకాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మళ్ళీ మీరు ఇలాగా ఇంకోవైపు తిప్పుకోండి. మీరు బటర్ వేసుకొని కానీ నెయ్యి వేసుకొని కాల్చుకుంటే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరు అలా కూడా ట్రై చేయొచ్చు, లేదా ఇంకా డీప్ ఫ్రై చేసుకున్న ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. చూసారు కదా, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీరు రెండు వైపులా చక్కగా మీరు కాల్చుకోండి. పైన అంతా క్రిస్పీగా ఉంటూ లోపలంతా సాఫ్ట్గా ఉంటూ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన సాస్తో సర్వ్ చేసుకోవడమే.
చూసారు కదండి, వేడి వేడి vegetable mix potato cheese bites అయితే రెడీ అయిపోయినాయి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. చక్కగా మీరు లంచ్ బాక్స్లో మీరు ప్యాక్ చేయొచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్లా చేసుకోవచ్చు అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. టేస్ట్ కూడా చూసేద్దామా మరి? చూసారా, పైన అంతా కొంచెము బ్రెడ్ క్రమ్స్తో క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. చూసారు కదండి. మీలో ఎవరన్నా ఈ రెసిపీ తయారు చేస్తే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. See you in next vlog. Thank you. Bye.
Please do like, share, subscribe to my channel South Africa Lo Mi Adapaduchu.